Jaganmohan Reddy గారు ఇప్పుడు దాకా ఆయన ప్రతి దానికి బటన్ నొక్కితే నేరుగా అంటున్నారు కదా, ఈసారి మనం బటన్ నొక్కితే నేరుగా కటకటాలు రుద్రయ్య, మర్చిపోవద్దు. Thank you so much అందరికీ. మీ ప్రేమ ఎప్పుడు నాకు ఇలానే ఉండాలి. నేను ఒక సినిమా వాడికి రాలేదు, నేను మీలో ఒక కామన్ మ్యాన్గా, ఒక నార్మల్, ఒక ఒక ఓటర్, నార్మల్ నార్మల్ వ్యక్తిగా నేను వచ్చాను ఇక్కడికి. ఎప్పుడు నేను సినిమా వాడిని కాదు, నేను పెద్దోడిని కాదు, మీ ఇంట్లో ఒక పిల్లోడిని, మీ ఇంట్లో ఒక కొడుకుని, మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడిని. మర్చిపోవద్దమ్మా. జై జనసేన, జై హింద్. మొన్నటిదాకా వైసీపీ వాళ్ళు అన్నారు pawan kalyan గారి వెనకాల పిల్ల నా కొడుకులు ఉంటారు, పిల్ల నా కొడుకులు ఉంటారు. ఈ పిల్ల నా కొడుకులు పెద్దోళ్ళు అయినారు ఈ ఐదు సంవత్సరాల్లో. ఆ, ఈ పిల్ల నా కొడుకు ఏం చేస్తారో ఈ పదమూడో తేదీ చూపిస్తాం, చూపిస్తాం.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.